ఇదొకటి మా ఫ్రెండ్స్ ఆల్రెడీ నాకు చెప్పేశారనమాట, ఇది ఏంటా అనేది నేను ఓపెన్ చేయకముందే ఓకే అనుకున్నాను, కానీ బాగుంది, వెండితోనే వచ్చిందనమాట మొత్తం అంతా.
దానికంటే ఇది బాగుంది. Hi friends, ఇవన్నీ మా engagement కి వచ్చిన gifts.
hi friends,
సో ఓపెన్ చేద్దామని కూర్చున్నాం ఇక్కడ. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు చూపిస్తా, సో చూసేయండి. సో ఆడదిడ్డని చింపుతున్నామని ఏమనుకోకండి, మాకు టైం లేదు, ఫోన్లో ఛార్జింగ్ లేదు.
బాగుంది.
ఇది ఒక్కటి
ఇది కృష్ణుడు రాధా.
చూపి దగ్గర చూపి
కొన్ని ఊడిపోయినట్టున్నాయి ఏంటేనా,
అంతే. అక్కడ ఉన్న అక్కడ వచ్చింది, ఇక్కడ చెయ్యి వచ్చింది కదా.
బాగుంది.
ఓకే బాగుంది
ఎవరిచ్చారో నేను రాలేదు.
శారీ.
ఇదేమో సారీ వచ్చింది, నేను చూడలేదు ఇప్పుడు వచ్చి. సో ఇది గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది మన. సో బాగుంది. ఇదేంటో చాలా బరువుగా ఉంది, ఏటా అని చూద్దాము. ఇది సాసరు టీ కప్. సో ఇదన్నమాట, బాగుంది కదా.
ఇంకా ఓకే శారీ
ఇది కూడా సారీయే, బాగుంది. కలర్. ఇవన్నీ నాకు ఇన్ని చీరలు వచ్చాయి కదా, ఏ ఒక్క చీర కూడా నేను కట్టుకోను, ప్రతిదీ కూడా మా అమ్మే కట్టుకుంటుంది. సొమ్ముకుడిది సోకొకటిది అంటారు కదా, సో అదే ఇది. ఇది కూడా సారీయే, గ్రీన్ కలర్. ఇది బాగుంది, ఇది బాగుంది, కానీ ఇది కూడా మా మమ్మీ తీసుకుంటుంది. సో ఈ కలర్ నాకు సూట్ అయిందో లేదో కామెంట్ చేయండి. మా పొట్టిగాడికి ఏమీ రాలేదన్నమాట గిఫ్ట్లో, ఇక్కడ engagement అవడం వల్ల.
ఇది నాదే. ఓ ఇదేంటి ఇది స్పెషలా? అన్నీ ఇచ్చిల్లు.
సో దీంట్లో స్టిక్కర్స్ ఒక అమ్మాయికి ఎలా పెట్టాలో అనేది సాంప్రదాయంగా ఇచ్చారు. ఫస్ట్ టైం నేను బ్యాంగిల్స్, సారీ.
అంతేనా గిఫ్ట్లు?
ఇంకేటో ఇది ఒకటి ఫోటోది.
సో ఇదొకటి మా ఫ్రెండ్స్ ఆల్రెడీ నాకు చెప్పేశారనమాట, ఇది ఏంటా అనేది నేను ఓపెన్ చేయకముందే ఓకే అనుకున్నాను, కానీ బాగుంది, వెండితోనే వచ్చిందనమాట మొత్తం అంతా. మా మమ్మీ ఎలాగో దేవుడి భక్తురాలు అనమాట, పెట్టేస్తుంది, ఇంటి నిండా ఆల్రెడీ ఉన్నాయి, ఇది ఒకటి యాడ్ అవుతుంది అనమాట.
దానికంటే ఇది బాగుంది.
సో ఇదన్నమాట మా engagement కి వచ్చిన గిఫ్ట్లు అయితే చాలా తక్కువ వచ్చాయి కానీ బాగున్నాయి.
ఇది
Thank you so much, గుర్తుపెట్టుకొని మరి గిఫ్ట్లు ఇచ్చారు. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.
గంట కొట్టుడు మర్చిపోవద్దు.
<laughs> So bye bye.